పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఏంటా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నావు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు అదే అండి ట్రాఫిక్ జామ్ అయింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మార్క్ ఎయిట్ హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి నీకంటే ఎక్కువ ఎవరు వాళ్ళు ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే ఎక్కువ నీ కిందికి రామ్మ కష్టపడతాను కదా నీ కోసమే కదా కూలి పని చేసి చదివిస్తాను కదా నువ్వు కూడా పట్టుదలకి రావాలి కదా ఓకే చదువుకొని బాగా మీకు వస్తారు ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచించేద్దాం సరేనా